చూస్తూ ఉంటాం అలా మంత్రసిద్ధి పొందిన పొందటం వల్ల కూడా కొన్ని నష్టాలు కలుగుతాయని చెప్పి అంటూ ఉంటారు అంటే అలా సిద్ధి పొందటం వల్ల మంచి జరుగుతుంది వాళ్ళు అంటే ఎక్కువగా సాధన చేశారు కాబట్టి అనటమే కానీ నష్టాలు ఏం జరుగుతాయండి వాళ్ళకి నిజంగా అలా నష్టాలు జరుగుతాయా మంత్రం చేస్తే చాలా అద్భుతాలు జరుగుతాయి అది నిజం ఎవరైతే మంత్ర సాధన చేస్తుంటారో ఆ దేవత అనుగ్రహం పొందుతారు ఆ దేవత అనుగ్రహం పొందటం వల్ల ఆటోమేటిక్గా ఆ ఎనర్జీతో యాక్సెస్ వస్తుంది ఆ దేవతకి ఉన్నటువంటి ఏవైతే పోర్ట్ పోలియోస్ ఉన్నాయో ఏవైతే శక్తులు ఉన్నాయో వాటిని ఆటోమేటిక్గా సిద్ధింప చేసుకుంటారు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకరు హ్యాపీగా సాధన చేశారు గణపతి విఘ్నాలు వారి జీవితంలో నుంచి వెళ్ళిపోతాయి దానివల్ల వాళ్ళకి రావాల్సిన సరిగ్గా దక్కుతుంది ఏ దేవత అయినా చివరికి ఇచ్చేది పరమావధి ఇచ్చేది మోక్ష సాధనే ఆటోమేటిక్గా ఇది గుర్తుపెట్టుకోవాలి ఇంకా చేయగా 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 అది వస్తుంది కాబట్టి మనం ఏ మంత్రం చేయాలి ఏ మంత్రం చేయకూడదు అనే విచక్షణ ఆ జ్ఞానము తెలియకపోవటం వల్ల కొన్ని అనర్థాలు జరుగుతాయి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉంది మీకు అంటే కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను ఇప్పుడు మొన్న ఒకరికి హ్యాపీగా ఒక మంచి పెళ్ళి సంబంధం సెట్ అయింది పెళ్లి సంబంధం సెట్ అయింది పెళ్ళి అయింది హ్యాపీగా జరుగుతూ ఉంది మధ్యలో ఎవరో ఆ అమ్మాయికి సంబంధించిన వాళ్ళ రిలేటివ్స్ అబ్బాయి కొద్దిగా ఇగోగా ఉన్నాడు మీరు అబ్బాయిని కంట్రోల్ చేయాలి అమ్మాయి అనేసి చెబితే ఎవరో చెప్పారంట ఒక అమ్మవారి హోమం చేయించండి పర్వాలేదనేసి ఈ అమ్మవారి హోమం చేయించనే ఈ అమ్మాయికి ఉగ్ర రూపం వచ్చింది అంటే అప్పటి వరకు భార్యా భర్తలు పెళ్ళైన టైంలో ఎలా ఉంటారో ఒక హ్యాపీగా భార్యని చూస్తే ఒక అట్రాక్షన్గా భర్తను చూస్తే ఒక ఆకర్షణగా ఉంటారు అలాంటి సిచ్యువేషన్ కాస్త పోయి ఈమె ఈమెగేమైపోయింది తీసుకెళ్ళి ఒక ఉగ్ర దేవత హోమం చేయటం వల్ల ఆ ఉగ్ర స్వరూపాలు ఉగ్ర లక్షణాలు వస్తాయి అంటే పూజ చేసినంత మాత్రం వస్తాయి లక్షణాలు వస్తాయి మీ లక్షణాలు ఉపాసన అంటే దేవుడు దగ్గరగా ఉండి ఆ ఆసన ఆ సిద్ధుల్ని ఆ యొక్క లక్షణాలని నింపుకోవడమే కదా ఆటోమేటిక్గా ఆ ఉగ్ర రూపం అనేది అమ్మాయికి వచ్చింది ఈ ఉగ్ర రూపంతో బిహేవ్ చేస్తూ ఉంటే ఆ అబ్బాయి ఎక్కడో భయపడి ఆ అమ్మాయి నాకొద్దు అనే స్థితికి వచ్చింది ఇప్పుడు గైడ్ చేసిన వాళ్ళకి తెలియాలి అంటే కాళీ అమ్మవారికి సంబంధించిన హోమాలు చేశారు చేసి మా భర్త నా మాట వినాలి అనే ఇంటెన్షన్ అనమాట ఈ అమ్మాయి అయినా నా భర్త నా మాట వినాలి అనేది అనమాట ఎక్కడ ఇది చెయ్యాలి అంటే ఎవరైనా ఒక హస్బెండ్ బయట ఏదో వ్యసనాలకు లోనయ్యో వేరే అనవసరమైన రిలేషన్లోకి ఉండి ఈ అమ్మాయి కంట్రోల్లో లేకుండా వెళ్ళినప్పుడు ఈ అమ్మాయిని చూస్తే కొద్దిగా మరి ఈ అమ్మాయి మెతగ్గా ఉందిరా బాబు కొద్దిగా ఈ అమ్మాయిని చూస్తే వాడు భయపడేటట్టుగా ఉండాలి అనుకున్నప్పుడు అప్పుడు చేయవలసినటువంటి ఇది అన్నమాట సాధారణంగా భార్యాభర్తలు అన్యోన్యతను పెంచడానికి ఏ రాధాదేవి అమ్మవారినో ఏ లలిత అమ్మవారినో ఇట్లాంటిది చేసుకొని లలితా శాసనం చేసుకోవడం ఇవన్నీ సాత్వికమైనవి ఇవి చేసుకుంటూ ఉంటే వీళ్ళల్లో ఒక కళ పెరుగుతుంది ఒక తేజస్సు పెరుగుతుంది చూడంగానే ఒక ఆకర్షణ ఉంటుంది ఇటువంటిది చేయాలి అటువంటిది కాకుండా ఇట్లాంటి ఉగ్రదేవత చేసినప్పుడు అదేమవుతుంది వీళ్ళల్లో ఉగ్ర లక్షణాలు ఉన్నప్పుడు ఎదుటి వాళ్ళకి తెలియకుండా ఆ లక్షణాల్లో ఇంప్రెషన్ పడుతుంది ఈ అమ్మాయి ఏం చేసింది మాట్లాడుతూ మాట్లాడుతుంటే అబ్బాయి ఏదో అన్నాడు అనగానే ఫోన్ తీసుకొని కింద కొట్టేసి రియాక్ట్ అయిపోయింది ఆ రియాక్ట్ అయిపోగానే ఇట్లా రియాక్ట్ అయింది అనేసి ఆటోమేటిక్గా ఇంట్లో చెప్పడం ఇంట్లో వాళ్ళు దాని మీద ఆటోమేటిక్గా ఇంకా పెద్దవాళ్ళు అందరూ కూర్చొని మాట్లాడుతున్నారు పెద్ద మీటింగ్ అప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ మదరు ఆ అమ్మాయి వాళ్ళ బాబాయ్ ఇద్దరు కలిసి నా దగ్గరికి జాతకానికి వచ్చారు ఏం చేశారు అంటే ఇలా వేరే ఒక మాతాజీ ఒకటి చెప్పారు ఇట్లా చేశాము అనేసి ఆ మాతాజీ ఏమనుకుంది ఈ అబ్బాయి మాటిండం లేదు కాబట్టి వీళ్ళు అడిగారు అనుకుంది ఇక్కడ మిస్కమ్యూనికేషన్ అనమాట సో అంటే ఏది మనకు అవసరము ఎంత డోసేజ్ అవసరం మీకు చిన్నపిల్లవాడు ఉన్నాడు వాడు డోలో సిక్స్ ఫిఫ్టీ వేసామనుకోండి వాడికి ఇబ్బంది దాంట్లో ఆఫే ఇయ్యాలి చిన్నపిల్లవాడికి అనుకుంటే డోస్ ఎక్కువైపోతుంది ఆ డోసేజ్ ఎంత ఇవ్వాలి అనేది తెలియకుండా సాధన చేయటం వల్ల ఒకవేళ అవి యాక్టివేట్ అయితే ఉంటుంది ఇంకొక భయంకరమైన నిజం చెప్తాను ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ నా దగ్గరికి వచ్చే ఒక ఒకరు వచ్చారు వారికి ఒక గురువు గారు కాళిక అమ్మవారు మంత్రమే ఇచ్చారు ఇస్తే ఆమె అబ్బాయి ఆమె బాగా చేసింది రోజుకి రెండు మూడు గంటలు మూడు నాలుగు గంటలు అట్లా చేసి ఒక ఐదారు ఏళ్ళుగా బాగా చేసింది ఆ అమ్మాయి ఆమె చేతితో ఎవరైనా బాలేదన్న వాళ్ళకి విభూతి ఇచ్చినా కానీ కుంకుమ ఇచ్చినా కానీ చాలా బాగుంటుంది అంటే ధైర్యం లేదు సైకలాజికల్ ఇష్యూస్ ఇట్లాంటి వాళ్ళందరికీ ఇచ్చేది అయితే వాళ్ళ ఓన్ ఒక్కడే ఒక్క కొడుకు ఆమెకి వాళ్ళ ఫాదర్ని ఏదో టక్మణి అంటారు కదా మామూలుగా ఏదో మాట జారి అన్నాడు ఆమె ఫ్లోర్ లో రోడ్డు మీద పడి కుక్క చావు చేస్తావరా అంది అంటే మామూలుగా ఆఫ్టర్ ఫార్టీ కొట్టేసి అబ్బాయి స్పాట్ డెడ్ అదేంటండి అంత పవర్ ఉంది మంత్ర సిద్ధి వాక్ సిద్ధిని సంపాదించుకుంది సాధన చేసి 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 యూనివర్స్ దాన్ని ఇవ్వాలి కదా అవు అన్నంత మాత్రాన సరే ఆమె మాటకు ఉంది ఈయన ఆయుష్ కూడా ఉంటుంది కదా అన్నా కానీ ఉన్నా కానీ ఒకవేళ ఆయుష్లో గండాలు ఉన్నప్పుడు మంత్రం చేస్తే ఎలాగైతే ఆ గండాలన్నీ మృత్యుంజ మంత్రం చేస్తే మార్కండేళ్ల దగ్గర నుంచి ఈ రా ఈ రోజు వరకు ఎవరికైనా ప్రాణహాని ఉంది అంటే మృత్యుంజ హోమం చేస్తే ఎలాగైతే తొలగిపోతుందో అలాగే మంత్రసిద్ధి కలిగిన వాడే ఋషి తత్వం అంతే యూనివర్స్ యాక్సెప్ట్ చేస్తుంది మేనిఫెస్ట్ చేస్తుంది సో నీకు అందుకని పూర్వకాలంలో మంత్ర సాధన చేసేటప్పుడు సిద్ధత్వం ఎంత ముఖ్యమో బుద్ధి అంతే ముఖ్యము బుద్ధి సిద్ధి సహిత మంత్ర సాధన కావాలి అందుకని వినాయకుడుకి సిద్ధి బుద్ధి ఇద్దరు అనమాట చెబుతారు కానీ బుద్ధితో కూడినటువంటి మంత్ర సాధన చాలా ఇది మీకు ఏ పురాణాలు అయినా తీసుకో వాళ్ళకి సిద్ధులు ఉన్నాయి బుద్ధులు లేకపోవడం వల్లే ప్రమాదాలు వచ్చాయి రావణాసుడు మహానుభావుడు రావణాసుడు రాసినంత వేద పాండిత్యము వేదాలకి స్వరము మనకిప్పుడు చాలా స్తోత్రాలు ఆయన రాసినవి మనం పాడుకుంటున్నాం అట్లాంటి మహానుభావుడు ఒక దుర్బుద్ధి వల్ల బుద్ధి మళ్ళీ వచ్చేసినాకను అన్నమాట కర్ణ కర్ణుడికి చూడండి ఒక మంచి బుద్ధి కలిగితే ఈరోజు మహాభారతమే లేదు కర్ణుడు ఇటుపక్కుంటే అర్థమైందా విద్య ఉంది దాని మీద పట్టుదల సిద్ధత్వం వచ్చింది అది ఇప్పుడు సైంటిస్టుల్లో చాలామంది వై వైరస్ సృష్టిస్తున్నారు అంటే సృష్టించగలిగే సిద్ధి ఆయనకు వచ్చింది అది ఎడ్యుకేషన్ రూపంలో కానీ దేని రూపంలో కానీ దానికి సరైన నాలెడ్జ్ ఉంటే ఇప్పుడు ఏపీజే అబ్దుల్ కలాం గారు ఉన్నారు మంచి శాలరీస్ మంచి ఇది అవుతుందని ఏ నాసాకు వెళ్ళిపోతే సిద్ధత్వం ఓకే దానికి ఒక నిబద్ధత అనేది ఉండాలి కదా ఉండాలి సో ఆ బుద్ధి అనేది ఇంపార్టెంట్ ఆ బుద్ధితో కూడిన సిద్ధి ఎప్పుడు డేంజర్ కాదు ఓన్లీ సిద్ధులు వస్తే డేంజర్ కూరగాయలు కొయ్యటం అలవాటైన వాడు చేతుల్లో కత్తి ఉంటే ఎన్నో కూరగాయలు ఉంటాయి అలా కూరగాయలు కోయటం అనేది అలవాటు ఉంది వాడికి ఎలా చేయాలో తెలియదు వాడు ఎట్టుబడితే అట్టా డ్రింక్ చేసినప్పుడు కత్తిని ఇసుతూ ఉంటాడు వాడి చేతిలో కత్తి ఎప్పటికీ ప్రమాదమే దాన్ని ఎలా వాడాలి ఎప్పుడు వాడాలి ఎంత డోసేజ్లో వాడాలి ఎక్కడ ఎలా ప్రయోగించాలి అని తెలిసిన వాడికి మంత్ర సిద్ధత్వం వస్తే అది వాడికి అదృష్టం అవుతుంది వాడికి వరం అవుతుంది లేదు సిద్ధి వచ్చింది అంటే అయిపోయింది సో ఈ రెండు బ్యాలెన్స్ అవ్వాలి చాలా మందికి ఏంటంటే ఈ బ్యాలెన్స్లనే కాకపోవటం వల్ల కొన్ని సిద్ధులు అనర్థానికి ఇప్పుడు నాకు ప్రాక్టికల్గా ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను ఒక అమ్మాయింది ఏంటి వాళ్ళ ఆయన నా మాట వినాలి ఇంధన కేసు దీన్ని ఇంకొక రకంగా చెప్తున్నాయి అంటే ఇంకొక ఈ విధంగా జరిగింది ఇవన్నీ మాకు రెగ్యులర్గా యాక్సెస్ ఉంటాయి కదా ఆ అమ్మాయి ఏంటి ఒక కృష్ణ మంత్రం తీసుకొని మా ఆయన నా ముందరే ఉండాలి మా ఆయన ఇప్పుడు నాతోనే ఉండాలి మా ఆయన ఎప్పుడు నాతోనే ఉండాలి అని జపన్ చేసింది ఆ గురువు గారు చెప్పింది ఎంత ఒక యాభై వేలు అరవై వేలో చేసుకోమ్మా మంచిది కుదిరితే లక్ష చేసుకో అని చెప్పాడు ఏమేం చేసింది మా ఆయన నా దగ్గర ఉంటాడని దొరికింది కదా అని సందు చేసుకుంటూ వెళ్ళిపోయింది నాలుగైదు లక్షలు ఏమైపోయింది వాళ్ళ ఆయన అప్పుడు పూనెలో ఉండేవాడు ఈమె హైదరాబాద్లో ఉండేది ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ వచ్చాడు వర్క్ ఫ్రమ్ హోమ్ హ్యాపీగా చేస్తున్నాడు వాళ్ళ ఆయనకు ఒక సైకాలజీ సైకలాజికల్ డిసీజ్ వచ్చింది ఆ డిసీజ్ ఏంటంటే ఈమె ఎక్కడికి వెళ్ళినా ఆవిడానికి కొంగు పట్టుకొని తిరుగుతుంటాడు అయ్యో అంటే సైకలాజికల్గా ఇన్ఫీరియారిటీ వచ్చింది ఆ దేవత వల్ల కాదు ఆల్రెడీ ఆయన కొన్ని ఉండొచ్చు అది అక్కడ బయటకు వచ్చింది ఓకే అక్కడ ఏమైంది ఉండాలి కోరిక కరెక్ట్ ఎంతలో ఉండాలి చూసుకోవాలి ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే ఈమె స్నానానికి వెళ్ళినా కానీ ఓ నువ్వు ఇంత ఇంతసేపు నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అనే స్థితికి వచ్చినప్పుడు రివర్స్లో వస్తాయి అనమాట అంటే అక్కడ ఆ గురువుగారు పర్టిక్యులర్గా అమ్మ ఈ మంత్రం ఇంత చెయ్యి అని చెప్పినప్పుడు అంతకి నాలుగు రెట్లు నువ్వు చేస్తే ఏమైంది మొత్తానికి అనమాట వర్క్ ఫ్రమ్ హోమ్ అయింది హ్యాపీ కదా వని చూసుకోవచ్చు కదా ఇంకా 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 చేసేసరికి అయిపోయింది అంటే ఆయన బాగానే చేస్తున్నాడు మంచి కంపెనీ పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు ఉంది తెలియకుండా ఒక ఫియర్ అనమాట వేరే వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక డెత్ చూశాడు దగ్గరుండి వేరే ఫ్రెండ్ని హాస్పిటల్ తీసుకెళ్ళాడు సడన్గా అతను ఇది అయ్యాడు ఆ డెత్ చూసేసి ఈయనకి యాంజైటీ లెవెల్స్ పెరిగినాయి చూడండి ఈ ఇన్సిడెంట్కి ఆ ఇన్సిడెంట్ చూడండి అప్పుడు ఏమైపోయింది మరీ దగ్గర దగ్గర అనేసరికి ఈమెకి వస్తుంది అర్థం ఏంటంటే అనమాట ఎందుకు వచ్చారు మన దగ్గరికి అంటే ఒక పెళ్ళికెళ్ళారు పెళ్ళికెళ్తే ఆమెను పక్కకు వదలడానికి కూడా ఈయన వదిలిపెట్ట వదిలిపెట్ట ఆమెకి వచ్చింది అనమాట సో ఇట్లాంటి సందర్భాలు మనకు ఉంటాయి చూడండి చిన్నవే చేయాల్సినంత చేసుకుంటే బాగుంటుంది ఓకే ఇంట్లో ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ మొగుడున్నా బాగుండదు ఎవడికి ఉండాల్సిన ఫ్రీ టైం వాళ్ళకుంటే బ్రీతింగ్ టైం దొరుకుతుంది లేదంటే అది కూడా ఇబ్బందే తలనొప్పిగానే మారుతుంది కాబట్టి గురువులు చెప్పినంత చేసుకోండి ఎంతవరకు చేయాలో చేయండి విచక్షణతో చేయండి ఎలా చేయాలో విధి విధానాలు తెలుసుకొని చేయండి ఏదో ఇది గ్రేట్ అన్నారు కదా అని చేయటం ఫ్యాషన్ గా ఒక దేవత పేరు తెలియగానే అది చేసేయడం హ్యాపీగా ఇబ్బందులు చక్కొని తెచ్చుకోవడం అవుతుంది సో దాన్ని న్యూట్రలైజ్ చేయాలి అంటే చాలా కష్టం అంటే ఏదైనా ఏం చేస్తున్నావు ఒక ఎరుకతో చేస్తే ఉత్తమం అంటే ఒక ముద్ద తింటే మంచి అన్నం హ్యాపీగా ఒక ముద్ద తిన్నారంటే హ్యాపీ రెండు ముద్దలు తిన్నారంటే కష్టం మూడో ముద్ద తింటానంటే అజిత్ అయ్యి నాలుగు రోజులు అన్నం తినకుండా అడ్డం పడతారు ఇది కూడా అంతే ఎంత డోసేజ్లో చేయాలి ఎలా చేయాలి చేయాలి కొన్ని మంత్రాలు ఉంటాయి అవి ఎంత చేసుకున్నా అద్భుతాలు కొన్ని మంత్రాలు దిగుత ఇచ్చే మంత్రాలు కొన్ని ఉంటాయి కామిక మంత్రాలన్నీ కూడా జాగ్రత్తగా చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అంటే కోరికల కోసం చేసుకునే మంత్రాలు ఇప్పుడు నాలుగు గాయత్రి మంత్రం ఉంది నువ్వు ఎంత సాధన చేసుకుంటే అంత ఉత్తమం ఇట్లాంటివన్నీ కూడా సాధనలో చేసుకునేవి ఎంత ఎక్కువ చేసుకున్నా అంత మంచి ఫలితాలు ఇస్తాయి కానీ ఇటువంటివి ఉంటాయి కదా అటువంటివి చేసేటప్పుడు జాగ్రత్తగా విచక్షణతో చేయండి శుభం ధన్యవాదాలు మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి